నమస్కారం. అందరూ బాగున్నారా? మన రామాయణ ప్రయాణంలో మరో ముఖ్యమైన ఘట్టానికి చేరుకున్నాం. కిందటి ఎపిసోడ్లో మనం ఇంద్రజిత్తును లక్ష్మణుడు వధించడం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రావణుడికి ఉన్న చివరి అండ కూడా కూలిపోయింది. ఈరోజు ఎపిసోడ్లో మనం ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే చివరి పోరాటం, రావణుడి అంతం మరియు సీత అగ్నిప్రవేశం గురించి తెలుసుకుందాం. రాముడు రావణుడిని ఎలా సంహరించాడు? సీత తన పవిత్రతను ఎలా నిరూపించుకుంది? ఈ విషయాలను వివరంగా చూద్దాం. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? వెళ్లే ముందు అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి. యుద్ధరంగం భీకరమైన నిశ్శబ్దంతో నిండి ఉంది. రెండు మహాసైన్యాలు తమ నాయకుల చివరి పోరాటం కోసం ఎదురుచూస్తున్నాయి. ఒకవైపు ధర్మస్వరూపుడైన శ్రీరాముడు, మరోవైపు అహంకారానికి ప్రతీకగా నిలిచిన లంకాపతి రావణుడు. ఇది కేవలం ఇద్దరి వ్యక్తుల యుద్ధం కాదు, ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న చివరి సమరం. రాముడి పరాక్రమం ముందు రావణుడి శక్తి తరిగిపోసాగింది. రావణుడు తనకున్న అస్త్రశస్త్రాలను ప్రయోగించినా అవి రాముని చేతిలో నిర్వీర్యమయ్యాయి. ఆ సమయంలో దేవేంద్రుడు తన రథాన్ని, సారథి మాతలిని రామునికి సహాయంగా పంపించాడు. దేవతల ఆశీస్సులతో దేవేంద్రుని రథంపై అధిరోహించిన రాముడు తన దివ్యశక్తితో రావణుడిపై భీకరమైన యుద్ధం చేశాడు. రామరావణ యుద్ధం భయంకరంగా సాగింది. ఒక తల నరికితే మరో తల మొలిచే రావణుడి శక్తికి రాముడు విస్తుపోయాడు. అప్పుడు మాతలి సూచనతో రాముడు బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. ఆ అస్త్రం రావణుడి గుండెను ఛేదించి అతడిని నేలకూల్చింది. రావణుని పతనంతో దేవతలు రాక్షసులు కూడా ఆశ్చర్యపోయారు. దేవలోకం మొత్తం ఆనందంతో నిండిపోయింది. రాముడు ధర్మాన్ని నిలబెట్టాడని దేవతలు స్తుతించారు. రావణుని వధ తర్వాత రాముడు సీతను అశోకవనం నుండి తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. సీత రాముణ్ణి చూసి ఆనందపడినప్పటికీ రాముడు సీతను చూసి కొంత సంశయించాడు. పవిత్రతను నిరూపించుకోవాలని రాముడు కోరగా సీత దుఃఖించి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి అగ్నిప్రవేశం చేయడానికి సిద్ధపడింది. ఆమె అగ్నిలో దూకినప్పుడు అగ్నిదేవుడు స్వయంగా ఆమెను తన చేతుల్లోకి తీసుకుని ఆమె పవిత్రతకు సాక్ష్యంగా ఆమెను రాముడికి అప్పగించాడు. అప్పుడు సీత నిర్దోషిత్వం అందరికీ తెలిసింది. చూశారు కదా, రాముడు రావణుడిని సంహరించి ధర్మాన్ని ఎలా నిలబెట్టాడో, ఆ తర్వాత సీత తన పవిత్రతను ఎలా రుజువు చేసుకుందో. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చెయ్యండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. జై శ్రీరామ్.